నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలం రామిరెడ్డిపల్లి గ్రామంలో బొంగగుట్ట మీద ఉన్న ఆంజనేయ స్వామిని బొమ్మరాజ్పల్లి చెన్నకేశవ స్వామి దర్శనం చేసుకున్న జకినాలపల్లి మాజీ సర్పంచ్ తలసాని అనిల్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు వడ్డించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జంగారెడ్డి సుఖజీవనరెడ్డి, ఓడ్స్ ఆంజనేయులు, శ్రీనివాస్ యాదవ్, సంతోష్ రెడ్డి, రఫీ, గణేష్, బంగారు దయాకర్, హరీష్, శ్రీకాంత్ గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు
మధు ముందు ముందలాడు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ.